హాయ్, హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే సూపర్ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అయితే చూపించబోతున్నామండి. ఈ షాపు ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఈ హ్యాండ్ బ్యాగ్స్ చూసి మీరు లైఫ్ స్టైల్లో అండి. Guntur Lakshmipuram main road మీదే ఉంటుంది లైఫ్ స్టైల్. సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. వీటన్నిటి మీద కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. 50%, 20%, 10, 30% అలాగా హ్యాండ్ బ్యాగ్ని బట్టి ఆఫర్స్ ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇవి చూశాక మనసు ఆగుతుందా తీసుకోకుండా? చాలా బాగున్నాయండి. మంచి కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్స్ చాలా తక్కువ ప్రైస్లో రావటం జరుగుతుందన్నమాట. ఎవరికైనా కావాలంటే మాత్రం వెంటనే లైఫ్ స్టైల్కి అయితే వెళ్ళండి. Lakshmipuram main road మీదే ఉంటుంది. Guntur లో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు లైఫ్ స్టైల్. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళ కోసం అడ్రస్ చెప్తున్నాను అనమాట. చాలా బాగున్నాయండి. టీనేజ్ గర్ల్స్ కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా హ్యాండ్ బ్యాగ్స్ అనేవి అందరికీ ఉన్నాయన్నమాట. అసలు ఈ మోడల్ ఉంది, ఈ మోడల్ లేదు అనలేదండి. ప్రతి ఒక్క మోడల్ కూడా న్యూ అనమాట. అంతా న్యూ ట్రెండీ మోడల్స్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉన్న కలెక్షన్ అండి. కలర్స్ కూడా మంచి మంచి రేర్ కలర్స్ ఉన్నాయి. నేనైతే నిజంగా హ్యాండ్ బ్యాగ్స్లో ఇన్ని కలర్స్ అయితే చూడలేదన్నమాట ఎక్కడ. చాలా బాగున్నాయి అనమాట. ఇదే కాదండి, లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్క ఐటెం మీద కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. అందుకని చెప్పి నేను అక్కడ ఏమేం మోడల్స్ అయితే ఉన్నాయో, వేటి మీద అయితే ఆఫర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మంచిగా వీడియోస్ తీసానమాట. మన ఛానల్ ఇలాంటి వీడియోస్ మంచి మంచివన్నీ వస్తూనే ఉంటాయి. ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా రావాలంటే పక్కనున్న బెల్ ఐకన్ అయితే తప్పకుండా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సూపర్ ఐటమ్ అండి. అసలు హ్యాండ్ బ్యాగ్స్ అయితే భలే ఉన్నాయన్నమాట. మరి ఇంత ప్రోడక్ట్, ఇంత మంచి ఐటమ్, ఇన్ని మంచి కలర్స్ ఉంటే నేను వీడియో తీయకుండా ఉంటానండి? అసలు ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, చూసిన వాళ్ళు నచ్చితే తీసుకుంటారు కదా వెళ్ళి. అందుకని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్క వీడియో కూడా చాలా క్లారిటీగా నీట్గా ఉందన్నమాట. వీడియో అయితే లాస్ట్ దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏ మోడల్స్ ఉన్నాయి, ఏం కలర్స్ ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది అనమాట. సూపర్గా ఉన్నాయండి కలర్స్. హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఈ మోడల్ చూసేటప్పటికి ఇంకొక మోడల్ కనపడుతుంది. అయ్యో బాబోయ్, మామూలుగా లేవండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. లెదరు అన్ని బ్రాండెడ్స్ అండి. అన్ని బ్రాండెడ్స్ కంపెనీస్ మొత్తం కూడా మంచి హ్యాండ్ బ్యాగ్స్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్సే కాదు, చెప్పల్స్ మీద కూడా మంచి ఆఫర్ అయితే ఉందండి. షూ చిన్నపిల్లలవి అలానే పెద్దవాళ్ళవి మెన్స్వి అలానే లేడీస్వి అందరివి కూడా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి మీకు మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇవి సాక్సెస్ కూడా చెప్పల్సే కాదండి, సాక్సెస్ అండ్ పిల్లల హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, అలానే స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. లైఫ్ స్టైల్లో సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్క దాని మీద మంచి ఆఫర్స్ అండి. ఈ ఆఫర్స్ అయితే ఖచ్చితంగా వదులుకోరనమాట. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అసలు చెప్పుల్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇంతే కాదు, లగేజ్ బ్యాగులు కూడా ఉన్నాయి. లగేజ్ బ్యాగులు ఏంటి, హ్యాండ్ బ్యాగ్స్ ఏంటి, చిన్నపిల్లలవి, పెద్దవాళ్ళవి, పర్సులు, చాలా మోడల్స్ ఉన్నాయి. చెప్పుల్స్ కూడా సూపర్ కలెక్షన్ అండి, మామూలుగా లేవన్నమాట. ఒక రేంజ్లో ఉన్నాయన్నమాట. అన్నీ డైలీ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయండి. చూడండి, ఇవి వచ్చేసి మనకి ట్రావెల్ బ్యాగ్స్ కూడా మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే అటు సైడ్ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి నేను అటు సైడ్ వెళ్ళలేకపోయాను అనమాట వీడియో తీయడానికి. మంచిగా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయండి. చెప్పల్స్ చూసారు కదా, డైలీ వేరు, పార్టీ వేరు చాలా బాగున్నాయి. మెన్స్ ఉన్నాయి, లేడీస్ ఉన్నాయి, కిడ్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా మంచి క్వాలిటీ ఉంది. అలానే ప్రతి ఒక్క కాస్ట్కి కూడా మనకి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇంత ఆఫర్ అని చెప్పలేం, ఎందుకంటే 50% ఉంది, 20 ఉంది, 10 ఉంది, 30 ఉంది, 40 ఉంది. ఇంకా మీరు అక్కడికి వెళ్ళి మీరు తీసుకునే దాన్ని బట్టి అక్కడ ఆఫర్స్ అయితే ఉపయోగపడతాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. షూ కూడా చాలా మంచి క్వాలిటీ అయితే ఉందండి. లైఫ్ స్టైల్ అంటే బ్రాండ్ కదా, మరి ఈ మాత్రం మెయింటైన్ చేయరండి. చాలా బాగున్నాయి. ఎందుకంటే ఈ వీడియో ఇంతసేపు చెప్తుంది ఆఫర్స్ గురించి. మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. చిన్న పిల్లలకి బ్యాగ్స్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇందులోనే మనకి హ్యాండ్ బ్యాగ్స్ అలానే ఫుట్ వేర్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో కిడ్స్ వేర్ ఉంది, అలానే మెన్స్ వేర్ ఉంది, లేడీస్ వేర్ ఉన్నాయండి. అవి కూడా నేను మొత్తం కవర్ చేశాను అనమాట. కలెక్షన్ అయితే బాగుంది, క్వాలిటీ అయితే రీజనబుల్, అందుకని చెప్పి వీడియో అనేది మీకు సెండ్ చేయడం జరుగుతుందండి. వీడియో చూసిన వాళ్ళల్లో 100 మంది తీసుకోపోయినా కనీసం 10 మంది అయినా తీసుకుంటారు కదండి. చూసిన వాళ్ళు ఎవరికైనా నచ్చితే అందరికీ తెలిసి ఉండొచ్చు బహుశా ఆఫర్స్ ఉన్నాయని చెప్పి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా. ఆ వీడియో అయితే మీరు చూడటమే కాదండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి, మంచి బ్రాండెడ్స్ ఉన్నాయి. చెప్పల్స్ కూడా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయన్నమాట. సూపర్ కలెక్షన్ అంటే రేటు తక్కువలో ఉన్నాయి, ఇంకా డిస్కౌంట్ అయితే ఇవ్వటం జరుగుతుందండి లైఫ్ స్టైల్లో. ఈ అడ్రస్ అనేది నేను మళ్ళీ చెప్తున్నాను మీకు.
Lakshmipuram main road మీదే ఉంటుందండి Lifestyle. Guntur లో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళకైతే అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ చూడండి, సాక్సెస్, చిన్నపిల్లల బెల్టులు అండి. సాక్సులు పెద్దవాళ్ళకి ఉన్నాయి, అలానే లేడీస్కి ఉన్నాయి, జెంట్స్కి ఉన్నాయండి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి బాక్స్ తీసుకెళ్తారు, క్యారేజ్ బాక్స్, అవి బ్యాగ్స్ అండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా సూపర్ కలెక్షన్ అయితే ఉందండి.